హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అన్న గొర్రె పిల్లలా పెంచుతున్నాడు.
హాయ్.
గొర్రె పొడేండ్లని అవి ఏ విధంగా పెంచుతుండో అదే విధంగా చిన్న చెడ్డేసి ప్రయోగంగా స్టార్ట్ చేసిండు. అది ఎంత పెద్ద ఎత్తున వేస్తాడో అది ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్.
ఇది ఇప్పుడు మీరు గొర్రె పిల్లలు ఎన్ని తెచ్చి పెంచుతారన్న?
30.
30. ఇవన్నీ మొగవే కదా?
అన్ని మగవే.
ఎట్లన్నా మళ్ళీ మీరు వీటిని పెంచాలని మీకు ఎట్లా అనిపించింది ఇంట్రెస్ట్ దీంట్లో?
అంటే చిన్న చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండే దీని మీదకి వచ్చేసినాము.
ఆహా. ఇప్పుడు ఒక పిల్ల ప్రైజ్ ఎంత పడ్డది?
ఒకటి 6,300 పడది. దీనికి 7,200 పడది.
ఇది ఒకటి.
కొన్ని పెద్ద కొన్ని చిన్నగా ఉన్నాయి.
అంటే ఇవి ఎన్ని రోజులకు వస్తుంది మనం అమ్ముకోవడానికి?
అంటే మ్యాక్సిమం 3 నెలలకి అని చెప్తారు కానీ 3 నెలలకి అయితే రా మన పెట్టే ఫీడ్కి అయితే మినిమం 5 నెలలు కావాలి.
5 నెలలు 6 నెలలు కావాలి కదా.
5 నెలలు 6 నెలలు కావాలి.
మీరు తెచ్చే నెల 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది.
అంటే మీరు చిన్న పిల్లల్ని తెచ్చిర్రు.
ఆ చిన్న పిల్లలు తీసుకొచ్చినాం. కొన్ని అవి పాలే చెప్తుండే కొన్ని, అప్పుడు అందుకు కొంచెం జర మంచిగా కావాలి ఇంకా.
వీటికి ఆహారం ఇది బుడ్డపళ్ళు సొప్ప వేసి తింటాయా?
తింటాయి తింటాయి. మనకు చాప్ కట్టర్లేదు. ఒక
చాప్ కట్టర్ తెచ్చి కటింగ్ చేస్తే తింటాయి.
గడ కుప్పి తీసుకొచ్చి పెట్టినాం, తింటున్నాయి. 2 నెలలు అయినాక తీసుకొచ్చి మళ్ళీ పెట్టేసాం.
ఎట్లా మళ్ళీ లాస్ట్కి ఇది ఫస్ట్ టైం మీరు చేయడం?
ఫస్ట్ టైం ఇదే, అందుకే 30 తీసుకొచ్చినాం.
ఇప్పటికి ఏమన్నా డిసిషన్ ఎట్లా వచ్చి ఏమన్నా వైరస్లు ఎట్లా వస్తున్నాయా?
వచ్చిన ఫస్ట్లో టీకాలు వేసుకున్నాం. అంటే సరిగ్గా మేయకుండా ఉండే, మబ్బుగుంటుండే, అందుకే ఇచ్చేసినాం.
ఎక్కడికి వెళ్ళి తెచ్చారు ఇవి?
మల్లెపల్లి
మల్లెపల్లి సంతలనే ఇచ్చారు.
సంతలోనే తీసుకొచ్చినాం. సంతలో తీసుకొచ్చినాం కాబట్టి చాలా రేట్ ఎక్కువైంది.
ఇప్పుడు
అదే రైతుల కాడ అయితేనే చాలా తక్కువ తక్కువ ఈసారి
ఓకే ఓకే, రైతుల కాడ అయితే తక్కువలో పడుతుంటాయి. ఇప్పుడు రైతుల కాడ తెచ్చుకోవడమే బెటర్, తక్కువలో పడతాయి.
బెటర్, చాలా బెటర్, చాలా తక్కువ పడుతుంది. వాళ్ళు 3,500కి ఇస్తే మినిమం ఇలా 5,500కు 600కి ఇచ్చేస్తారు. అంత ప్రైజ్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది గొర్రె ఒక ఇప్పుడు ఇంకొక 6 నెలల తర్వాత ఎంత కోత అనుకుంటున్నానా? ఒకటి
మ్యాక్సిమం అయితే 10,000కి చిల్లర పోతుందని అనుకుంటున్నాను.
6 నెలల తర్వాత అంతవరకు దాకా రిస్క్ తీసుకొని కాయాలి.
రిస్క్ చాలా ఉంది ఇల్లు అయితే.
ఇప్పుడు 3,000 రూపాయలు పడదు ఒకటి. ఇప్పుడు 3,000 పడదు, 7,000 అంటే 7,000 రూపాయలు లాభం వచ్చేస్తుంది అనుకో ఒక గొర్రె కాడ.
ఆహా, అంతే.
అంటే ఇవి మొత్తం ఎన్ని 30 అంటేవా?
30 ఉన్నాయి.
ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కదన్నా, తీసుకొచ్చినప్పుడు మీకు ఏమైనా రిస్క్ అనిపించిందా?
రిస్క్ అంటే మనం పెద్దగా ఏం మేపం కాబట్టి రిస్క్ ఏం లేదు.
ఓన్లీ షెడ్లో మేస్తాయి కదా.
రిస్క్ ఏం లేదు. రిస్క్ అంటే ఇంకా దీనికి జర టీకాలు వేసుకున్నప్పుడు రిస్క్ ఉంటుంది.
టీకాలు ఇప్పుడు ఆల్రెడీ లూసన్ పోసారు కదా, లూసన్ పోసి చాప్ కట్టర్ తోటి కట్ చేసి పోయాలి.
అంటే చాప్ కట్టలేదు కాబట్టి మన సొంతంగా కట్ చేసి అట్నే పెట్టేస్తాం.
అట్లా పెడితే తింటున్నాయి, అట్లా వేస్ట్ చేస్తాయి కదా.
అంటే అది కాడ తినవు, ఒక ఆకులు మాత్రం వేసేస్తాయి.
ఆకుల కాడికి ఏంటది, అదే చాప్ కట్టర్ తోటి కట్ చేస్తే మొత్తం తింటాయి.
మొత్తం తినేస్తున్నాయి అట్టయితే తినేస్తున్నాయి. మన అది సొప్పు అవుతున్నాయి, అది కాడలు తింటలేవు కట్ చేయకుండా పెడితే.
ఇంకా ఇక చాప్ కట్టర్ అయితే మంచిగా మొత్తం బుక్ చేస్తున్నాయి.
మీరు 3 నెలలే కదా ఇటు తెచ్చి, 3 నెలల సంది మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుందా ఇది చేయాలని?
అది చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా ఇట్లా ఉంచినాం.
ఆ!
లేకపోతే తీసేసేవాళ్ళు.
ఈ వరకల్లా తీసేసేవాళ్ళు. ఆ! అంటే ఇప్పుడు ఒక పిల్ల ఎంత మేత తింటది?
మ్యాక్సిమం అయితే నాకు తెలిసినంత వరకు అయితే కేజీ, 2 కేజీల నుంచి 2 కేజీలన్నర, 3 కేజీలకి అంతే.
డైలీ. ఒక పిల్ల డైలీ ఓ 2 కేజీల మేత తినగలుగుతది.
ఒక పిల్ల. తినగలుగుతుంది.
మీరు చాప్ కట్టర్ తెచ్చి కట్ చేస్తే మీకు తక్కువలా వేస్ట్ అనేది కాదు మేత.
వేస్ట్ తక్కువ అవుతుంది.
ఆ! ఇప్పుడు లేకపోతే పెద్ద మొత్తంలో వేస్ట్ అయిపోతుంది.
అవు. డిసీజ్ అయితే ఇంతవరకు అయితే ఏం రాలేదు.
మెయిన్ డిసీజ్కి వెళ్ళి తట్టుకునేది ఉంటే.
అటుకాక ఇవి మన తెలంగాణలో ఉండే మన చుట్టుపక్కల ఏరియా ఉన్న పిల్లలు ఇవి.
ఆ!
దీనికి జర తట్టుకుంటాయి.
వాతావరణం సేమ్ సేమ్ వాతావరణం.
దీనిగా లోన్ ఇస్తారా?
లోన్ అంటే ఉంటుంది, తీసుకుంటే ఉంది, కేంద్రానికి వెళ్ళే ఉంది.
ఉంటుంది.
ఇప్పుడు మీరు తీసుకొచ్చినప్పుడు సంది ఇంట్రెస్ట్గానే వేస్తారు. మీరు ఫస్ట్ ఇంతకు ముందు ఏం చేసేవారన్న?
ఇంతకుముందుకు వ్యవసాయం చేసాము మా నాయన వాళ్ళు.
ఆ!
ఇంకా నేను ఇంటర్ చదివి ఇంకా దీని మీదకి వచ్చేసినాను.
చదువు బంద్ చేసిండు ఇది.
ఇంటర్ బంద్ చేసుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చేసినారు.
వచ్చేసిన. యూట్యూబ్లో చూసి నేను కూడా ఇలాగే వచ్చేసిన.
చాలా మంది యూట్యూబ్లో ఉడకంగా ఈ మధ్య పెడతారు. అయితే 7,000 రూపాయలు పోతే మీకు కూలి పడతానా? ఇప్పుడు 6 మంత్ టైం కదా, ఇప్పుడు 30 పిల్లలు
పిల్ల మీద ఒక పిల్లకైతే 1000 రూపాయలు వస్తామని అనుకుంటాను నెలకైతే.
నెలకి 1000 రూపాయలు అంటే 6 మంత్ 6,000 రూపాయలు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చి 3 మంత్స్, ఇంకా 3 మంత్స్ తర్వాత తీసేయచ్చు.
తీసేయచ్చు.
3 మంత్స్ 4 మంత్స్ అయితే దసరా వచ్చేస్తుంది.
అటుకాక నేను పిల్ల చిన్న పిల్ల తీసుకొచ్చిన కాబట్టి చాలా గ్రోత్ రాలే ఇంకా.
గ్రోత్ రాలే. ఓకే ఓకే. ఇంకో రేటు ఉడకంగా ఎక్కువ పడ్డది నీకు.
చాలా ఎక్కువ పడదు మళ్ళీ ఫస్ట్.
అది సంతలో ఇచ్చినావు కాబట్టి రేట్ ఎక్కువ, మాల్బేరకాలతో ఇచ్చినావు, రైతులతో తెలియలే కదా.
అవు, ఫస్ట్ తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి జర తెలియకుండా అదైంది.
అదే తర్వాత టైంలో మళ్ళీ మంచిగా చూసి మంచిగా తెచ్చుకోవాలి.
చూసి మనం చూసి తెచ్చుకోవాలి ఇంకా.
షెడ్ ఇంతే ఉంటుందా, పెద్దగా పెంచాలనుకుంటున్నా మీరు?
అంటే ఇది ఫస్ట్ టైం కదా, మంచిగా మనకు లాభం వస్తేనే మనం నెక్స్ట్ టైం మనం పెంచే అవకాశాలు ఉంటాయి.
పెంచే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ జాలుడుగా ఎక్స్ట్రా తెచ్చారు.
ఎక్స్ట్రా ఉంది, ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది.
ఆహా.
ఇప్పుడు ఎండాకాలం సమ్మర్ కాబట్టి నైట్ కూడా అటుకెలా కట్టేస్తాం, చేస్తాం జాలి పెట్టి.
జాలి పెట్టి అక్కడ కట్టేస్తారు కదా గాలికి మంచిగా ఆడడానికి.
గాలి గాలి
ఇక్కడ కుక్కల పెడితే ఏముండదా?
అంటే మేము ఎనీ టైం అయినా ఉంటాం.
నైట్ ఇక్కడనే ఉంటారు.
ఎప్పుడు అయినా ఉంటాం.
లేకపోతే చిన్న పిల్లలు కదా, కుక్కలు ఇట్లా వచ్చేస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఇది అన్న గొర్రె పిల్లలతోటి స్టార్టింగ్లో ఇచ్చిండు. మొత్తం మగ పిల్లలు తెచ్చి వాటిని చేస్తున్నాడు. నెక్స్ట్ టైం లాభాలు ఇట్లా వచ్చేస్తే చేస్తా అంటారు. ఆల్రెడీ తెచ్చే కూడా 3 మంత్స్ అయ్యా, ఫస్ట్ టైం చేస్తున్నా. 3 మంత్స్లో నాకు మంచిగానే అనిపిస్తుంది, కంటిన్యూ చేస్తా. పెద్దగా అయిన తర్వాత ఉడకంగా ఈ షెడ్ నేను పెంచా. అంటే ఇప్పుడు 30 తెచ్చారు కదా, ఈసారి మంచి లాభాలు వస్తే ఎంత 60 తెస్తారా?
అవు. చిల్లర 100 తీసుకుందాం అనుకున్నాం ఒకటి.
ఒకటేసారి 100. ఒక ఈసారి 30 వచ్చింది, నెక్స్ట్ టైం 100 100 తీసుకొచ్చి మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
100 తీసుకుందాం అనుకుంటున్నాం.
చూశారుగా ఫ్రెండ్స్, ఇది గొర్రె పిల్లల వల్ల అనేది రిస్క్ అనేది లేదు. ఆ చొప్ప లూసన్ చొప్ప ఏదైతుందో లూసన్ చొప్ప తీసుకుపోయి దాన్ని చాప్టర్ తోటి కట్ చేసి పోస్తే ఒక పిల్ల 2 కిలోలు 3 కిలోల కంటే ఎక్కువ తినదు.
చాప్ కట్టర్.
అదే ఆవులు అయితే ఓ 50 కిలోల దాకా తింటుంది.
చాలా.
దానికి మనం పెట్టలేము, రిస్క్ ఎక్కువ అవుతుంది.
45 నుంచి 50 దాకా.
50 దాకా తింటుంది. ఇవి ఎట్లా కాదు, తిన్న అలకగా అయిపోతుంది. తర్వాత ఇట కాసేది ఉండదు.
అవి ఉండదు.
ఏమైనా ఇంట్లో తినేదే, బయటికి ఉడకపోయి మేపాలనేది ఏమి ఉండదు.
ఇళ్ళకి పోతే ఇల్లు ఉండేది అంతే ఇంకా. ఒకవేళ మనకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక గంట సేపు అట్లా తిప్పుకొచ్చి ఇలా చేసేయాలి అంతే ఇంకా.
ఇప్పుడు నాటు గొర్రెలు ఉంటాయి కదన్న, వాటిని మొత్తం అడవిలో తిప్పుకొని వస్తారు. అట్లా ఉండదు ఇవి.
అవు అవు.
ఏమైనా ఇన్నే తిని ఉంటాయి.
ఈడనే ఉండాలి ఇంక ఎప్పుడు.
ఎంతసేపు అయినా కానీ.
ఎంతసేపు అయినా ఈడనే ఉండాలి.
ఇప్పుడు దీనిపైన మీరు ఎంత ఆశిస్తున్నారన్న లాభం?
లాభం అంటే నేను ఇప్పుడు 2 లక్షలు పెట్టి తీసుకొచ్చినా కదా, రెండుకు రెండు వచ్చా అని అనుకుంటున్నా, రావాలని అనుకుంటున్నా.
ఇప్పుడు రెండు లక్షలు అనుకుంటారు. ఆల్రెడీ 2 లక్షలు పెట్టుబడి పెట్టారు దీని మీద.
పెట్టినాం.
ఈ 30 పిల్లల మీద 2 లక్షలు పెట్టారు. నాలుగు వస్తే మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అంతే కదా?
అంతే. అంతే అంతే.
ఇది ఫ్రెండ్స్, ఆయన 2 లక్షల రూపాయలు పెట్టి తీసుకొచ్చిందంట. తీసుకొచ్చి దానికి మాకు లాభం 6 నెలల తర్వాత ఇంకో 2 లక్షల లాభం సరిపోతుంది. మళ్ళీ దాని తర్వాత ఒక 100 పిల్లలు ఇచ్చి మళ్ళీ అట్లే పెద్ద ఎత్తున వేస్తా. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి తక్కువలో వేసిన అంటుండు ఆయన. ఆయన అన్నట్టే ఆయనకు మంచి లాభాలు రావాలని మనం ఆశిస్తాం. అదేవిధంగా షెడ్డు నీకు ఏ విధంగా ఉందో చూస్తాను రండి ఫ్రెండ్స్. ఈ చిన్న షెడ్డు ఒక రెండు రూమ్లో పెట్టేసిండు. ఇప్పుడు ఆయన రెండు రూమ్ల పెట్టలా ఒక్కటే రూమ్ పెట్టలా పిల్లలని ఇప్పుడు పెట్టిండ్రు. దీన్ని పిల్లలు పెరిగే కొద్దీ ఒక నాలుగు రూమ్లో పెట్టేయచ్చు. కొన్ని మేకలు ఉడకంగా ఉంటాయి కదన్న?
అది స్టార్టింగ్ ఫస్ట్ చిన్నప్పుడు ఉన్నాయి.
ఆహా, ఆల్రెడీ ఇంతకు ముందే ఉన్నాయి. ఇది ఒక రెండు రూములు రేకేసి నాలుగు రూమ్ల పెట్టరు రేకులు వేసిండు. కానీ ఈయన షెడ్డు గొర్రెలకి వేసింది మాత్రం ఒక్కటే రూమ్ పెట్టేసిండు. పెద్దగా అయితే చాలా పెద్ద ఎత్తున వేయాలంటుండు. అదేవిధంగా ఇక్కడ లూసన్ పోసిండు. ఆ లూసన్ ద్వారానే ఇవి తింటాయంట. చాప్టర్ వేసి కట్ చేసి పోస్తాయంట. తర్వాత మనకు పెద్ద రిస్క్ లేదు, ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాటు గొర్రెలాగా ఎమ్మడి తిరగాలి, కట్టెబెట్టి కాయాలి తర్వాత అనే ఆలోచన లేకుండా ఇవి పిల్లలు కదా, చిన్న పిల్లలు ఇంట్లోనే అలవాటు చేస్తే ఇంట్లోనే అలవాటు అయితే మంచిగా ఆదాయం వస్తుంది అంటుండు. 2 లక్షలు. అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9390778579.
ఇది ఒకవేళ మీరు ఎవరన్నా పెంచుకోవాలనుకున్న రైతులు ఉంటే ఆయనకు ఫోన్ చేసి కనుక్కోండి. మీకు సలహాలు సూచనలు ఉడకంగా ఇస్తారు ఏ విధంగా వేయాలనో. ఇప్పటికాడికైతే ఆయన చేస్తుండు కాబట్టి మంచిగానే ఉంది కాబట్టి తర్వాత ఉడక పెంచే అవకాశాలు ఉన్నాయి అంటుండు. వైరస్లు మాత్రం ఎలాంటి వైరస్లు వస్తలేవంట, మంచిగానే ఉందంటారు. కాకపోతే వైరస్ వచ్చినా కానీ ఆల్రెడీ దీనికి సంబంధించిన మందులు మీకు తెలిసే కదన్న?
తెలుసు తెలుసు.
తెలుసు. మీరు మందులు వాడుతారు, అది మంచిగా అవుతుంది, ఫ్రీగా మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఓకే, బాయ్.
బాయ్.